అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడుగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మహోద్రేకము కలిగి అంటే చాలా కోపంతో నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిమిషమాత్రం నిన్ను పక్కన పెట్టిన, కానీ నువ్వు భయపడద్దు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. ఎవరు చెప్తున్నా అదిగాక నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని ఉంది వాక్యం. Praise the lord. నువ్వు చేసిన తప్పులు, పొరపాట్లు, దేవునికి వ్యతిరేకమైన క్రియలు, కార్యాలు, వాటి వల్ల దేవునికి కోపం వచ్చి నిన్ను నిమిషం మాత్రము పక్కన పెట్టినాడు అంతే. అయినా కూడా భయపడద్దు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చున్నాడు అనమాట. సో దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఏ తప్పు చేసావో, ఏ పొరపాటు చేసావో, ఏ పాపం చేసావో, దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ నడుస్తున్నావో, ఏం చేస్తున్నావో చూసుకో. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేసిన వాటి వల్ల నిమిషం మాత్రం నిన్ను పక్కన పెట్టినాడు. అంటే నువ్వు కంటిన్యూగా చేస్తూనే ఉంటే అట్లా నిమిషం మాత్రం పక్కన పెట్టి మళ్ళా నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతాడని కాదు. నువ్వు నీ తప్పు ఒప్పుకుంటే, వాటిని ఒప్పుకొని వాటిని విసర్జిస్తే, దేవునికి వ్యతిరేకంగా ఉన్న జీవితాన్ని తప్పు, నేను ఇలా ఉండకూడదు, వద్దు, దేవునికి వ్యతిరేకంగా జీవించకూడదు, నేను నా తప్పులు ఒప్పుకునేస్తాను, ఆయన రక్తంలో కడుక్కునేస్తాను, మరలా ఇంకెప్పుడు వాటి జోలికి నేను పోనని దేవుని ఎదుట వచ్చి పశ్చాత్తాపడదు చూడు, అప్పుడు దేవుడు నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతాడు. Praise the lord. నువ్వు అలాగే నీ తప్పులు పాపాలు కొనసాగిస్తూ ఉన్నావు అనుకో, దేవుడు నీకు నిత్యమైన వాత్సల్యం ఎందుకు చూపుతాడు? ఒకటి రెండు సార్లు మూడు సార్లు చూస్తాడు చూస్తాడు చూస్తాడు. లేకపోతే అట్లే నువ్వు చెప్పింది వినకుండా కంటిన్యూ చేస్తున్నావు అనుకో, ఏం చేస్తాడు? సరే చేయి నాన్న చేయి, సమయం వస్తుంది, అంతవరకు నీకు టైం ఇస్తాను మార్చుకోవడానికి. ఈ మధ్యలో ఒకవేళ నువ్వు అయ్యో తప్పు నేను ఇలా చేయకూడదని మార్చుకుంటే సరిపోయా, ఖచ్చితంగా నీకు నిత్యమైన వాత్సల్యం చూపుతా, లేకపోతే నీకు దెబ్బలు పడతాయి ఖచ్చితంగా అని చెప్తాడనమాట. కాబట్టి నీ తప్పులు ఏమున్నా, పొరపాట్లు ఏమున్నా, దేవునికి వ్యతిరేకంగా ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే ఒకసారి ఆలోచించు. ఆయన చేతిలోంచి పొరపాటు నువ్వు పక్కకు వచ్చేసినావు అనుకో, తర్వాత నీ జీవితం ఎలా అయిపోతుందో ఒకసారి ఆలోచించుకో. అపవాది రెడీ కాసుకో అన్నాడు, దొరుకుతారా దొరుకుతారా అని. దొరికితే చాలు వాడు వచ్చి పట్టుకుంటాడు, మళ్ళీ నీ జీవితం ఎందుకు పనికి రాకుండా పోతుంది. అందుకే దేవునికి వ్యతిరేకంగా ఎక్కడున్నావో ఒకసారి చూసుకో. ఒకవేళ అన్న నేను ప్రయత్నిస్తున్నానన్నా, కానీ నా వల్ల కావట్లేదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నా మనసును నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, పడిపోతున్నాను, లేస్తున్నాను, పడిపోతున్నాను, ఎంత ప్రయత్నించినా ఎంత నిలబడాలని ట్రై చేసినా కూడా నా వల్ల కావట్లేదు, ఫలాని వాటికి నేను బానిస అయిపోయానన్నా, వీటి నుంచి బయటపడలేకపోతున్నాను అని నువ్వు అనేట్లయితే, వాటి విషయమై నీకు నిజంగా బయటపడాలని ఆశ నీలో ఉంటే, వాటి విషయమై ఖచ్చితంగా నేను ఇంక ఇలా చేయకూడదు అని దేవుని ఎదుటికి వచ్చి ఒప్పుకో. ప్రభువా, ఇంతవరకు నేను ఈ పాపం చేశానయ్యా, వీటికి బానిసనైపోయినాయా, కానీ ఇప్పుడు మాత్రము నాకు ఇవి వద్దు, వీటి నుంచి నాకు బయటపడాలని ఆశ ఉంది, వీటి నుంచి నాకు విడుదల కావాలి అయ్యా, నా విమోచకుడు నీవే కదా ప్రభువా, దయచేసి ప్రభువా నన్ను వీటి నుంచి విడిపించండి అయ్యా, ఇక నుంచి నేను మీకు గొప్ప సాక్షిగా జీవిస్తాను, నమ్మకంగా జీవిస్తాను తండ్రి, ఇంకివి నాకొద్దు ప్రభువా, దయచేసి మీ రక్తంతో నన్ను కడగండి అయ్యా, పరిశుద్ధపరచండి ప్రభువా, అయ్యా నాకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వండి ప్రభువా, ఈ పాపాల్లో నేను ఇలాగే చనిపోవడం నాకు ఇష్టం లేదు ప్రభువా, నాకు సహాయం చేయండి అయ్యా అని ఆయన పాదాలు పట్టుకో కన్నీటితో. వీలైతే ఒకరోజు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడుగు, తండ్రి నాకు సహాయం చేయండి, నేను పలానా పాపంలో ఉన్నానయ్యా, నాకు సహాయం చేయండి, వీటి నుంచి నాకు విడుదలనివ్వండి అని అడుగు. ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. Praise the Lord. నువ్వు చేసిన వాటిని బట్టి ఆయనకు కోపం వచ్చింది, నువ్వు క్షమాపణ కోరితే ఆయన నిన్ను కరుణిస్తాడు, క్షమిస్తాడు, నీకు సహాయం చేస్తాడు, వాటి నుంచి నీకు విడుదలనిస్తాడు. Praise the Lord. కాబట్టి రా, దేవుని దగ్గరకు రా, దేవుని దగ్గరకు వచ్చి అడుగు, ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. ఈ మాటలు ఎవరు కూడా తృణీకరించద్దు, పక్కన పెట్టద్దు, వినకుండా ఏమింటాంలే అన్నట్టుగా ఉండొద్దండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఉదయకాల సమయంలో నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. అయ్యా, ఇంతవరకు కూడా ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు చేసి మిమ్మల్ని బాధ పెట్టాం. మా జీవితం అంతా మీకు ఆయాసకరంగానే జీవించాము స్వామి. దయతో మమ్మల్ని మన్నించండి ప్రభా, క్షమించండి అయ్యా. మేం చేసిన తప్పులు పాపాలను బట్టి మన్నించి ప్రభా, అయ్యా నిత్యమైన కృపతో మా పైన వాత్సల్యం చూపండి స్వామి. మా తప్పులను పాపాలను మన్నించి ప్రభా, మీ రక్తంతో శిరం మొదలుకొని సిరిపాదం వరకు కూడా మా పైన ప్రోక్షించండి, మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచండి దేవా. ఇక నుంచి మీ కొరకు గొప్ప సాక్షులుగా జీవిస్తాము స్వామి, నమ్మకంగా జీవిస్తామయ్యా. సహాయం చేయండి, కృప చూపమని అయ్యా. సమయంలో ఎంతమంది అయితే ఇంకా ఈ మాటలు లెక్క చేయకుండా ఆ పాపంలోనే కొనసాగుతున్న వారు ఉన్నారు, వారిని కూడా ప్రేరేపించండి. వారిని కూడా థూ, నేను ఇలా చేయకూడదు, ఇది దేవునికి విరుద్ధం కదా, వ్యతిరేకం కదా, ఇది నా తండ్రిని బాధిస్తుంది, కాబట్టి నేను ఇలా చేయకూడదని వారిలో కూడా ఆలోచన భావాన్ని పుట్టించి వారు కూడా మీ వైపు తిరగడానికి సహాయం చేయండి. కృప చూపమని, కార్యం చేయమని ఈ మాటలను ఎంతమంది అయితే వారి జీవితాలు నేను మార్చుకోవాలి, ఇక నేను ఇలా చేయకూడదని మీ వద్దకు వస్తున్నారు. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారిలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేసి దేవా వారిని బలపరచండి స్వామి. మీ కొరకు ఇంక గొప్ప సాక్షిగా నిలబడినట్టు కార్యము చేయండి, క్షేమాన్ని ఇవ్వమని. అలాగే తండ్రి, వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.